గురుభ్యో నమః. జయ గురత్త. మా ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చూపించేది మరుగుమందు చెట్లు మూలికలమ్మ. ఆరు చెట్ల మూలికలతోటి మనం మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. ఆ మందు తయారీ ఎట్లా ఉంటుందో కింద చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఫోటో పెట్టాను. ఆ పౌడర్ మీరు చూడండి. ఇది ఒరిజినల్ మరుగు మందు పౌడరు. మీరు ఎంతోమంది దగ్గర తీసుకొని మీకు పని కాకుండా మీరు చాలామంది ఇబ్బందులు పడి ఉంటారు. మా దగ్గర ఒక్కసారి కొని చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు నమ్మితే మీ అదృష్టం, నమ్మకుంటే మీ కర్మ. దాన్ని మేము ఎవరు ఎవరేం చేయలేము. ఈ మందు ఒక్కసారి పెడితే చాలు, ఏ వస్తువులు అయినా పెట్టండి, మీకు ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు మనం ఎవరికి పెట్టాలంటే మన మాట ఎవరు వినరో, బయట చెడు ప్రయత్నాలకు ఎవరు ఉంటారో, తాగుడు విషయాల్లో ఎవరు అయినా బాధపడుతూ ఉంటే, మీ అక్రమ సంబంధం ఎవరైనా బయట పెట్టుకుని బాధపడుతూ ఉంటే, మీకు మోసం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టినట్టయితే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు మీకు వశం కావడం అనేది జరుగుతుంది. మీకు మందు పెట్టే ఛాయిస్ లేకుండా ఉంటే వాళ్ళ ఫోటోలు.